విజయవాడ పరిసర ప్రాంతాల్లో గన్నవరం ఏరియాకి దగ్గరగా ఉండే ఏరియాలో తక్కువ బడ్జెట్లో CRDA plots కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. వివరాలన్నీ అందిస్తాను. ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వెంచర్ ఎక్కడో కాదండి, గొల్లనపల్లి అనే విలేజ్ని, ఊరిని ఆనుకొని ఉంటుంది. ఇది గన్నవరం నుండి ఆగిరిపల్లి వెళ్లే బస్ రోడ్ ఫేసింగ్ కలిగి ఉంటుంది. మొత్తం 14 ఎకరాల CRDA venture అండి. బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. బుకింగ్స్ జరుగుతున్నాయి. చుట్టూ కాంపౌండ్ వాల్, రోడ్డు మరియు డ్రైన్ వర్క్స్ పనులు చేస్తున్నారు. 40 మరియు 30 అడుగుల తార్ రోడ్లు, water tap connection, children's play area, park, walking tracks వంటి సదుపాయాలు కల్పిస్తున్నారు. 150 ఆ పైన చదరపు గజాలు కలిగినటువంటి ప్లాట్ సైజులు అందిస్తున్నారు. అంతేకాదండి, ఈ వెంచర్లో క్లబ్ హౌస్ నిర్మాణం కూడా చేపట్టనున్నారు. Gym, indoor games, banquet hall వంటి సదుపాయాలు ఈ క్లబ్ హౌస్లో ఇవ్వబోతున్నారు. ఈ వెంచర్ సరౌండింగ్ హైలైట్స్ గనక గమనిస్తే విజయవాడ West_bypassకు 3.5 కిలోమీటర్లు, ఎయిర్పోర్ట్కు 8 కిలోమీటర్లు, టూరిజం స్పాట్ అయిన బ్రహ్మలింగం చెరువుకి 5 నిమిషాల్లో, అలాగే విజయవాడ రైల్వే స్టేషన్ బస్ స్టేషన్కి 30 నిమిషాల్లో, రాజధాని అమరావతికి 40 నిమిషాల్లో చేరుకోవచ్చండి. ఆగిరిపల్లి పరిసరాల్లో రాబోతున్న ORRకు 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ వెంచర్ ఉంటుంది. ఈ వెంచర్లో చదరపు గజం 10,500కి ఇస్తున్నారండి. స్క్వేర్ యార్డ్ 10,500కి ఇస్తున్నారు. మరిన్ని వివరాల కొరకు అలాగే సైట్ విజిటింగ్ కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కు సంప్రదించగలరు. నేను మీ YNR. Thank you, thank you so much.